ఏకంగా వెళ్ళిపోయి ఎక్కడెక్కడికో. అమ్మయ్య. కట్ చేస్తే మంచిది లేదు.
ఈ వర్షాలకి మొక్కలు ఎంత బాగా పెరుగుతున్నాయండి. ఎప్పుడో వేసిన విత్తనాలు కూడా చక్కగా మొలకెత్తేస్తున్నాయి. చూడండి, అప్పుడెప్పుడో వేసిన పసుపు ఎంత బాగా పెరిగిందని. కానీ గడ్డి కూడా విపరీతం పెరిగిందండి. మనిషిని బట్టి తీయిద్దామా అంటే ఈ వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా మనుషులు ఎవరు రారు. అలాగే మా పందిరి పడిపోయింది కదండి, పందిరి కూడా వేయించడం అవడం లేదన్నమాట. పందిరి లేదు కానండి, నేల మీద ఉన్న తీగలు మాత్రం బ్రహ్మాండంగా చుట్టుపక్కల ఎక్కడెక్కడికో వెళ్ళి పాకిరేస్తున్నాయి అనమాట. ఇంకెక్కడికో వెళ్తే అక్కడే నేతి బీర తీగలు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ కాయలు ఉన్నాయి చూడండి, పసుపు పచ్చగా పువ్వులు ఎన్ని ఉన్నాయని. అసలు ఆ చేతితో పాలినేషన్ చేయాల్సిన బాధే లేదండి. ఇక్కడ మాత్రం చాలా న్యాచురల్గా అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ బటర్ఫ్లైస్ బాగా ఉన్నాయన్నమాట. కానీ ఇలా గడ్డి మొక్కలు ఉండేటప్పుడు మాత్రం పాములు తేళ్ళు ఉంటాయేమో భయం ఒకటి ఉంటుంది. అందుకే ముందుగా కర్రతో బాగా సౌండ్ చేసి అప్పుడే వెళ్తున్నాము. లేదంటే మోకాల వరకు షూలు ఉంటాయండి, అవి కొనుక్కొని వేసుకోవచ్చు. కానీ అవి ఎక్కడ దొరుకుతాయి నాకు తెలియక అందాక నేను కర్రతో సౌండ్ చేసి ఆ తీగలు ఈ నేతి బీరకాయలు ఉంటే తీసుకుంటున్నాను. అలాగే తీగలు కూడా కొంచెం దగ్గర తీస్తున్నానండి. ఇంకా అలా మొత్తం వ్యాపించేస్తున్నాయి అనమాట అంతాను. కొండపిండి ఆకు కూడా చక్కగా వస్తున్నదండి ఎక్కడికక్కడ. ఇవి బాగా లేత మొక్కలండి. లేతగా చిగుళ్ళు కట్ చేస్తున్నాను. కొంచెం పెరిగాయి అనుకోండి, చక్కగా దీనికి తెల్లది చిన్న చిన్న పువ్వులు వస్తాయన్నమాట. పువ్వుతో పాటు కూడా వండుకోవచ్చు. అది ఎలా వండుకోవాలి ఏంటనేది నెక్స్ట్ ఒక వీడియో చేసి పెడతాను. ఇక్కడ చిన్న పసుపు కొమ్మ పడిపోయి పసుపు చెట్లు వేసింది చూడండి. నేనేం ఇక్కడ వేయలేదు, కానీ నీళ్ళతో పాటు చిన్న పసుపు కొమ్మ వచ్చి పడిపోయినట్టుంది. లేత ఆకులు తీసాను చక్కగా కషాయం పెట్టుకుందికి. ఈ జలుబులు దగ్గులు రాకుండా కొద్దిగా తులసి ఈ పసుపు ఆకులు కలిపి కషాయం చేసుకుని తాగితే గొంతుకి చాలా హాయిగా ఉంటుంది. ఇవి గుంటగలగ ఆకులండి. ఇవి రత్నం గారిని మా vizianagaram గార్డెనర్ ఇచ్చారు. ఈ వర్షాలకి మేము పెద్దగా వెళ్ళకపోవడము, గడ్డి బాగా పెరిగిపోవడం వల్ల ఏదో కొద్దిగా వచ్చేయాలండి. ఉత్తి చేతులతో అయితే ఎప్పుడు రాను. కొద్దిగా కొండపిండాకు, అలాగే దేవుడి పూజకు పువ్వులు, భృంగరాజు, ఇవి అదే గుంటగలగరాకులు, కొన్ని నేతి బీరకాయలు, కొన్ని బీరకాయలు, కొన్ని కాకరకాయలు, అలాగే ఆకుపచ్చి పచ్చిమిర్చి, నల్ల పచ్చిమిర్చి, కషాయానికి పసుపు, తులసి. ఇదేనండి ఒక చిన్న హార్వెస్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.